ఈ రోజు ముస్లిం సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను హిందువులందరికీ ఎలాగా ఉగాది నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుందో అలాగే జనవరి ఒకటో తారీఖున అందరూ ఎలాగా సంవత్సరం మొదలుగా చూసుకుంటాము లేకపోతే మొట్టమొదటి దినంగా చూసుకుంటాము ఈ రోజుని ముస్లిం సోదరులందరూ కూడా సోదరిమణులందరూ కూడా కూడా ఈరోజు ఈ సంవత్సరానికి ఈ ముస్లిం సంవత్సరానికి మొదటి దినంగా ఈరోజు చూస్తారు అలాగే మొహరం కూడా ఈరోజు మొదలవుతుంది త్యాగానికి ప్రతీతిగా నిలబడినటువంటి మొహరం పండుగ కూడా ఈ రోజు నుంచి మొదలయ్యి పది రోజుల తర్వాత దాన్ని పండుగగా మనం చేసుకునే ఆచారం కూడా ఉంది వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ముస్లిం సోదరుల సోదరి అందరికీ తెలియజేయడానికి ఈరోజు మేము అందరూ ఇక్కడ కలిసాం మీకు అందరికీ కూడా మంచి జరగాలని ప్రతి ఇంట్లో కూడా సుఖశాంతులతో ఉండాలని ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక సంవత్సరంలో ఎన్నో డెవలప్మెంట్లు జరుగుతూ ఉన్నాయి ఒక్క కేసీ ఎల్ ఎల్ఎల్సి కెనాల్ వర్క్లు జరుగుతూ మంచినీళ్ళ కోసం కెనాల్ పనులు జరుగుతూ ఉన్నాయి రోడ్లు వేస్తా ఉన్నాం ఇంటింటికి కుళాయి పనులు మొదలైన అలాగే ఈ మధ్యనే స్కూల్స్ ఓపెన్ అయినాయి పిల్లలందరూ కూడా స్కూల్స్కి వెళ్ళడం మొదలైనారు తల్లికి వందనం పేరుతో పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ డబ్బులు పడినాయి ప్రతి గ్రామంలో కూడాను ప్రతి వీధిలో కూడాను ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా పర్వదినాలుగా చేసుకున్నటువంటి ఈ దినాన్ని లేదా ఈ పది రోజులని ఎంతో వైభవంగా చేసుకోవాలని ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాలనే ఉద్దేశంతో మేమంతా కలిసి మీకోసం ప్రార్థన చేస్తాం ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిపి చేసుకునేటువంటి ఈ పండగని ఈ ఈ పర్వదినాలని ప్రతి ఒక్కరు కూడా వేడుకగా చేసుకోవాలని ఎందుకంటే ఇక్కడ ఆ భారతం ఏం లేదు ముస్లిం పండగలన్నీ కూడా హిందువులు కూడా చాలా వేడుకగా దీంట్లో కలిపి చేసుకుంటారు అలాగే హిందువులకు సంబంధించిన పండగల్లో కూడా ముస్లింస్ అందరూ కూడా కలిసి ఇక్కడ వేడుకగా జరుపుకుంటారు ఈ రకమైన మత సామరస్యం ఉన్నటువంటి ఆదోని ఆదోని చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ఎంతో సుఖశాంతులతో ఎంతో సంతోషంగా ఈ ఈ పండగని చేసుకోవాలని ఈ రోజును గడపాలని మీకందరికీ